వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా గురువారం సాయంత్రం నుంచి నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రంలోని గణనాథుల మండపాలలో 9వ రోజు స్వామివారికి భక్తులు అత్యధికంగా పాల్గొని అన్ని అనుకూలంగా జరిగి సకల జనులందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేసి సామూహిక అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని భారీ వినాయక మండపాలైన rebel star youth, Vivekananda youth, milestone youth, Siddhi Vinayaka యువక బృందం, పాలమూరు వారి యువక బృందం లాంటి భారీ వినాయక మండపాలలో ఆయా మండపాల నిర్వాహకుల ఆధ్వర్యంలో హోరాహోరీగా లడ్డు వేలంపాటలు జరిగాయి. హిందూ సంస్కృతి సాంప్రదాయాల నాట్య ప్రదర్శనలు, కోలాటాలు, బొడ్డెమ్మలతో పాటుగా చెక్క భజనలు లాంటి ఆటపాటలతో మహిళలు, విద్యార్థులు, కళాకారులు భక్తులను అలరింపజేశాయి.
పల్లె పల్లెల్లో నా వెంకన్న అడుగులాని వాకిలి నిండా అడుగులేసి గణపయ్యా నీ అడుగులు వంగి మొక్కేరు. పల్లె పల్లెల్లో నా వెంకన్న గణపయ్యా.
కాస్త సన్మానించాల్సిందిగా కోరుతున్నా. అభి అభి ఆ గణనాథుడు కాస్త మనకి చిరుజల్లుతో చాలా శుభసూచకం. ఎందుకంటే
15,016 రూపాయలు కోరుతున్నాము, రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇదెవరిదో చూద్దాం. నితీష్ రాధా, ఓం నగర్ కాలనీ. నితీష్ రాధా మా యూత్ మెంబరు 259, టోకెన్ నెంబర్ 259.
కొండల తిరుమల వెంకట,
తిరుపతి కొండల తిరుమల వెంకట
రమణుడవే గణరావయ్యా,
రమణుడవే గణరా,
రమణుడవే రావయ్యా గంధము.
లేబో లేబో ఏం చేస్తారు వాళ్ళని? ట్రాలీ ఎవరైనా నారాయణ లోతుకొని పడతాయి మామూలు కానీ కిందికెట్టు కిందికెట్టారా అయిపోయింది. బ్యానర్ ఇబ్బాన్ పవర్ రాలేదా? ఈ దేవుడు అంటే అర్థం కాదు కానీ నిజమని చెప్పు.
వాళ్ళకి ఎక్కితే ట్రాక్టర్లకి ఎవరు ఎక్కాలి సార్? ఈ బండి వాళ్ళు సైడ్ ఇవ్వాలి. ఈ ట్రాక్టర్ వాళ్ళు పోవాలి ఇంకా ముందరికి.